Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని రూరల్ గ్రామమైన బొమ్మకల్లో ప్రభుత్వ భూముల అన్యాక్రాంతం పట్టించుకొని రెవెన్యూ అధికారులు. ప్రభుత్వ భూముల బోర్డులు ఉన్నాయి, భూములు ఎక్కడా అంటూ చేసిన వరుస కథనాలకు మరియు గ్రామస్తుడైన దొమ్మటి బాబు ఫిర్యాదుల మేరకు స్పందించి ఈ రోజు ఆర్ఐ వాస్తవిక్ గౌడ్, సర్వేయర్ సంతోష్ గారు ఈ రోజు బొమ్మకల్ గ్రామానికి వచ్చి మేకా పరిశీలన చేసి ప్రభుత్వ భూములకు సంబంధించిన వివరాలను నోట్ చేసుకున్నారు. ఫిర్యాదుదారుడు దొమ్మటి బాబు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ ఎన్ఎస్టీవీకి కృతజ్ఞతలు తెలుపుతూ సర్వేయర్ సంతోష్ గారు నామమాత్రపు పరిశీలన చేశారని, ప్రస్తుతం మరో గారు చొరవ తీసుకుని స్పందించి పూర్తి సర్వే చేయించి హద్దులు పాతించి ప్రభుత్వ భూములను కాపాడాలని కోరారు.
కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామ పంచాయతీలో దాదాపు 160 ఎకరాల ప్రభుత్వ భూములు 32 సర్వే నెంబర్లలో కలవు. ఇట్టి ప్రభుత్వ భూములలోని దాదాపు 12 సర్వే నెంబర్లలోని ప్రభుత్వ భూములలో ఉన్న కబ్జా చేసిన విషయంపై మేము గత కొన్ని సంవత్సరాల నుండి జిల్లా కలెక్టర్ గారికి మరియు హైదరాబాదులోని CCLA Hyderabad గారికి చేసిన ఫిర్యాదుల మేరకు ఈరోజు మండల సర్వేయర్ గారైన సంతోష్ గారు కేవలము 3-4 సర్వే నంబర్లలోని ప్రభుత్వ భూముల బోర్డులను పరిశీలించి వెళ్ళడం జరిగింది. అంతేకాకుండా ఇట్టి ప్రభుత్వ భూములను సంరక్షించే ప్రయత్నంలో మా మీద గతంలో కొన్ని అక్రమ కేసులు కూడా బనాయించడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ భూములను సర్వే చేసి హద్దులు పాతమని కొన్ని సంవత్సరాలుగా మేము జిల్లా అధికారులను, రెవెన్యూ అధికారులను కోరుతున్నాము. కావున ఇటీ విషయంగా కొన్ని మీడియా ఛానళ్ళు కూడా టుడే తెలంగాణ అండ్ NSTV లాంటి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కూడా బొమ్మకల్ గ్రామంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను వెలికితీసే ప్రయత్నం చేస్తున్నందుకు ఇటు సందర్భంగా మేము కృతజ్ఞత తెలియజేస్తూ బొమ్మకల్ గ్రామస్తులమైన మేము మీడియాను కోరుతున్నాము. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న MRO గారు, రెవెన్యూ డివిజనల్ అధికారి గారు వెంటనే స్పందించి బొమ్మకల్ ప్రభుత్వ భూములను వెంటనే సర్వే చేయించి హద్దులు పాతించి సంరక్షించి ఎవరైతే భూమి గవర్నమెంట్ ల్యాండ్స్ ఎన్క్రోచ్మెంట్కు ప్రయత్నించారో వాళ్ళపై క్రిమినల్ కేసులు నమోదు చేసి బొమ్మకల్ ప్రభుత్వ భూములను సంరక్షించి మా గ్రామాభివృద్ధికి సహకరించగలరని బొమ్మకల్ గ్రామస్తులమైన మేము ఇటు విషయంగా మేము కోరుతున్నాము. నా పేరు దొమ్మటి బాబు, సమాచార హక్కు చట్టం సామాజిక ఉద్యమ కార్యకర్త, బొమ్మకల్.
ఓకే.
ఈ బోర్డు 2 సార్లు వీకేసారు సార్.
చేసుకుంటారు, అక్కడ దెబ్బ.